తద్దిం కిన్నతం తద్దిం కిన్నతం త
అరవిరి సొబగుల అతివలు మేచగ అరతెర మరగున ఆడనదే. అరవిరి సొబగుల అతివలు మేచగ అరతెర మరగున ఆడినదే. అరవిరి సొబగుల అతివలు మేచగ అరతెర మరగున ఆడనదే. అరవిరి సొబగుల అతివలు మేచగ అరతెర మరగున ఆడనదే. వరుసన పూర్వ దువాళపు తిరుపుల వరుసన పూర్వ దువాళపు తిరుపుల వరుసన పూర్వ దువాళపు తిరుపుల వరుసన పూర్వ దువాళపు తిరుపుల హరికరగింపుచు అలమేల్ మంగ హరికరగింపుచు అలమేల్ మంగ అలరులు కురియగ ఆడినదే.
తత్తధీం తతక తహ తద్ధీం తతక తరికిట తక తరికిట తక త తరికిట తక తరికిట తక త తత్తధీం తతక తహ తద్ధీం తతక తరికిట తక తరికిట తక త తరికిట తక తరికిట తక త తద్దీం తరికిట తకదీం తరికిట తరికిట తక తద్దీం తరికిట తక తద్దీం తరికిట తక తద్దీం తరికిట తక త.
మట్టపు మలపుల మట్టెల కెలపుల తట్టెడి నడపుల ఆడినదే. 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 పెట్టిన వజ్రపు పెండపు తళుకులు అట్టిటు చిమ్ముచు అలమేల్ మంగ. పెట్టిన వజ్రపు పెండపు తళుకులు అట్టిటు చిమ్ముచు అలమేల్ మంగ అలరులు కురియగ ఆడినదే.
తొంగుడు తక్క తిగ్గి తక్క కిన్న జే కిన్న కిన్న జందారి కుందారి కుక్కు జగ్గ కిన్న కుద్ది తాం తెయ్ తత్త హత్త తెయ్ తాం తాం తరగిట జం తత్త హత్త కిడతక జం తాం తాం తరగిట జం తత్త హత్త కిడతక జం కిట్ట దిమ్మి కిట్ట ధీం తక్క దది గిన్నతం కిట్ట దిమ్మి కిట్ట ధీం తక్క దది గిన్నతం కిట్ట దిమ్మి కిట్ట ధీం తక్క తది గిన్నతం త.
చిందుల పాటల సిరి పొలయాటల అందెల మ్రోతల నాడెనదే. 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 కందువ తిరువెంకటపతి మెచ్చగ అందపు తిరుపులాల మేల్మంగ. కందువ తిరువెంకటపతి మెచ్చగ అందపు తిరుపులాల మేల్మంగ. అలరులు కురియగ ఆడినదే. అలకల కులుకుల అలమేల్మంగ. అలరులు కురియగ ఆడినదే. అలకల కులుకుల అలమేల్మంగ. అలరులు కురియగ ఆడినదే. ఏ.
చక్కని కూచిపూడి నాట్య నీరాజనం కిరణ్మయి నృత్యాలయాలు. తదుపరి అంశముగా అన్నమయ్య నృత్య గీతాలు. తర్వాత మండపాక శారదా గారి శిష్యులు రెడీగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాం. పైడా కృష్ణప్రసాద్ గారు విచ్చేశారు, వారికి స్వాగతం అండి. ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కిరణ్మయి నృత్యాలయ తదుపరి నాట్య నీరాజనముగా అన్నమయ్య నృత్య గీతాలు.
తెలుగు పదానికి జన్మదినం ఇది, జానపదానికి జ్ఞానపదం. ఏడు స్వరాలే ఏడు కొండలై వెలసిన కలియుగ విష్ణు పదం. అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం. అరిషడ్వర్గము తెగ నరికే హరి ఖడ్గం ఇది నందకము. బ్రహ్మలోకమున బ్రహ్మా భారతి నాదాశీసులు పొందినదై శివలోకమున చిద్విలాసమున ఢమరుధ్వనిలో గమకితమై దివ్య సభలలో నవ్యలాస్యముల పూబంతుల చేబంతిగయగసి నీరద మండల నారద తుంబుర మహతీగానపు మహిమలు తెలిసి సితహిమ కందర యతిరాట్ సభలో తపఃఫలముగ తళుకుమని తల్లితనముకై తల్లడిల్లు ఆ లక్కమాంబ గర్భాలయమ్ములో ప్రవేశించే ఆనందకము. నందనానందకారకము అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం ఇది, అన్నమయ్య జననం.
పద్మావతియే పురుడు పోయగా, పద్మాసనుడే ఉసురు పోయగా.
విష్ణు తేజమై నాద బీజమై ఆంధ్ర సాహితీ అమర కోశమై అవతరించెను అన్నమయ అసతో మా సద్గమయ. అవతరించెను అన్నమయ అసతో మా సద్గమయ.
పాపడుగా నట్టింట పాకుతూ భాగవతము చేపట్టెనయా. హరినామమును ఆలకించక అరముద్దలనే ముట్టడయా. తెలుగు భారతికి వెలుగు హారతై ఎదలయలో పద కవితలు కలయా. తాళ్లపాకలో ఎదిగే అన్నమయ తమసో మా జ్యోతిర్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, తమసో మా జ్యోతిర్గమయ. వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ.
చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియునితడు. చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియునితడు.
గోవిందా, జై శ్రీరామ్.
చేరి యశోదకు శిశువితడు.
అణురేణు పరిపూర్ణమైన రూపము అణిమాది సిరి అంజనాద్రి మీది రూపము. అణురేణు పరిపూర్ణమైన రూపము అణిమాది సిరి అంజనాద్రి మీది రూపము. అణురేణు పరిపూర్ణమైన రూపము.
ఏమని పొగడుదుమే ఇక నేను ఆమని సొబగుల అలమేల్ మంగ. ఏమని పొగడుదుమే.
వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే, ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే, వాడు అలమేల్మంగ, వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా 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 వేడుకొందామా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ
ఇందరికి అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి. ఇందరికి అభయంబులిచ్చు చేయి, ఇందరికి అభయంబులిచ్చు చేయి.
గోవింద, నిశ్చలానంద మందార మకరంద, నీ నామం మధురం, నీ రూపం మధురం, నీ సరస శృంగార కేళి మధురాతి మధురం స్వామి. ఆహా!
ఏమొకో ఏమొకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను, భామిని విభునకు వ్రాసిన పత్రిక కాదు కదా. ఏమొకో ఏమొకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను. కలికి చకోరాక్షికి కడకన్నులు కెంపై తోచిన చెలువంబిప్పుడిదేమో చింతింపరే చెలులు. నలున ప్రాణేశ్వరుపై నాటిన ఆ కొన చూపులు, నలున ప్రాణేశ్వరుపై నాటిన ఆ కొన చూపులు, నిలువున పెరుకగనంటిన నెత్తురు కాదు గదా. ఏమొకో ఏమొకో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి నిండెను. ఆ జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర.
తరిత్త జం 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 కడతగడతగడతో
మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున జల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతివలు జాజర, జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర.
ధ ధణత్త ఝణుత్త ధిమిత్త ధరింగిణతం
భారపు కుచముల పై పై కడు సింగారము నెరపెడి గంధవొడి చేరువ పతిపై చిందగ పడతులు సారెకు చల్లేరు జాజర, జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజరా.
తత్తధిత్త జణుతాం కడతగడతగడతాం తత్తధిత్త జణు తధింతరగడతాం తధిత జణు తజణు తధింత తద్దిం గణత తద్దిం గణతం తరగడతగడ.
బింకపు కూటమి పెనగెటి చెమటల పంకపు పూతల పరిమళము వెంకటపతిపై వెలదులు నించేరు సంకుమదమ్ముల జాజర, జగడపు చనవుల జాజర సగినల మంచపు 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 జాజర, జగడపు చనవుల జాజర.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
Ayodhya రామచంద్ర ప్రభువు యొక్క పునర్నిర్మాణ ప్రతిష్ట కార్యక్రమాలను పురస్కరించుకుని విశాఖపట్నం కేంద్రంగా ఏ ఆధ్యాత్మిక కార్యక్రమానైనా ఆధ్యాత్మ నిలయంగా మార్చిన వేదిక ఏదైనా ఉందంటే అది విశాఖ కేంద్రంగా చెప్పుకోవచ్చు. అందులో ఈ పన్నెండవ తారీఖు నుంచి మొదలైనటువంటి ఈ ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు కూడా రామ సంకీర్తన నామం, నృత్యము, రాజోపచారాలతో స్వామివారికి జరుగుతూ ఉన్నాయి. రేపటి రోజున స్వామివారి యొక్క బాలరాముని ప్రతిష్ఠా కార్యక్రమము జరుగుతున్న సమయంలో ఈరోజు సాయంకాలము రామచంద్ర ప్రభువు యొక్క కళ్యాణ మహోత్సవాన్ని నిర్వర్తించుకుని రేపటి రోజున స్వామివారికి Pattabhishekam మహోత్సవాన్ని జరపతలపెట్టి ఆ Ayodhya రాముని యొక్క ప్రతిష్ట కార్యక్రమంలో విశాఖలో Ayodhya రామునిగా రేపటి పట్టాభిషేక కార్యక్రమాన్ని నిర్వర్తించబడుతుంది. అందరూ కూడా రేపు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క కృపపాత్రలు కోరుతున్నాం. సుమారు ఐదు వందల సంవత్సరముల తర్వాత ఈ యొక్క రామచంద్ర ప్రభు యొక్క పట్ ప్రతిష్టా కార్యక్రమము Ayodhya లో జరుగుతుంది. ఈ ప్రపంచమంతా కూడా రామమయం కావాలనే ఉద్దేశముతో ప్రపంచమంతా కూడా ఈ రామ వేడుకలు చేసుకుంటూ ఉన్నారు. అందులో రామో విగ్రహాన్ ధర్మాన్ని అన్నారు. ధర్మానికి ప్రతీక రాముడు. అటువంటి రామచంద్ర ప్రభు యొక్క కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభమవుతుంది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఆద్యంతము రామనామ సంకీర్తన గానముతోనే ఈ kalyanam అంతా కూడా జరుగుతుంది. అందరూ కూడా భక్తితో ఆ స్వామివారిని సేవించుకుంటూ ప్రార్థన చేస్తున్నాం. ఓం యోగపట్ట సమాసీనం జానున్యస్తకరద్వయం శంఖచక్రధరం దేవం యోగానందముపాస్మయే.
శంఖచక్రధరం దేవం యోగానందముపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే.
నమో గురుభ్యః శ్రీమభ్యః పరమేభ్యో నమో నమః. నమో గురుభ్యః సర్వేభ్యః శ్రీశాదిభ్యో నమో నమః. నమో విగణసై తస్మై నారాయణ తనోభవే. ఏన శృతి సమాలోచ్య సూత్రం హరిపరం కృతం. శ్రీలక్ష్మీవల్లభారంభాం విగణో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. దేవరాజదయా పాత్రం దీపక్త్యాదిగుణార్ణవం భృగ్వాదిమనిర్మాణ్యం వందే శ్రీవిగణోమునిం. హరి ఓం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రీగం స్మరామి.
యత్ర యోగీశ్వర కృష్ణ యత్ర పార్థోధనుద్ధరః
తత్ర శ్రీ విజయోర్భూతిధ్రువాణి ధర్మధర్మమ.
స్ముతే సకల kalyanam భాజనం యత్ర జాయతే
పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
येषాముదయస్థో భగవాన్ మంగళాయతనం హరి.
లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం పరాభవః.
येषామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
వందామహే మహేశాన.